హాయ్ అండి, పెద్దలందరికీ నా నమస్కారం, పిల్లలందరికీ నా శుభాశీస్సులు అండి. అయితే మనం ఇప్పుడు ఒకే ఒక సామెత గురించి కాసేపు చర్చ అండి. అది ఏం సామెత అంటే, మరి ఒక్కసారి ఆ సామెత గురించి చెప్పాలన్నా కానీ పెద్ద నచ్చే సామెత అయితే మనకు కాదు. స్త్రీలను కించపరిచే సామెత అండి ఇది. ఇక నుండి ఆ సామెత నుండి బయటకు వచ్చేందుకు మన గొప్ప గొప్ప మనస్సు కలిగిన మగవాళ్ళు, ఆడవాళ్ళు, మన కవులు కానీ దాన్ని విశదీకరించి ఒక వివరంగా రాసిన ఈ సామెతకి ఏంటంటే చెప్పాల్సిందే, చెప్పకపోతే తప్పేదేముంది. పండగ పూట కూడా పాత చీరైనా అనేది వక్రీకరించి మాట్లాడుతున్న ఈ రోజుల్లో, కానీ పండగ పూట కూడా పాత మడుగేనా, మడుగు అంటే వస్త్రము అందండి అర్థం. మడుగు అంటే వస్త్రము అని నాకు నిన్నే తెలుసు, లేకపోతే అంతకుముందైతే మాత్రం మా నాన్న అంటుండేవాళ్ళు, ఇదైతే మాత్రం సామెత తప్పు, పదే పదే అందరూ అనుకోవద్దు, ఈ సామెత బాగోలేదురా అనేవాళ్ళు. ఇదేమో ఆడవాళ్ళతో చర్చించే మాట కాదు, మామూలుగా నాన్న నాన్న ఫ్రెండ్స్ మాట్లాడుకునే సందర్భాల్లో ఇలా అనుకునేవాళ్ళు అనమాట. పండగ రోజు కూడా పాత చీరైనా అని అర్థం అనమాట ఆ సామెతకి. కానీ దీన్ని ఏం చేశారంటే మన వారు, అంటే దాని గురించి సరైన అవగాహన లేక, మళ్ళా తెలియక ఇష్టం వచ్చినట్టుగా స్త్రీలని కించపరిచే విధంగా మాట్లాడారండి. దీనికి మడుగేనా, మడుగు అంటే వస్త్రం కదా. ఒకప్పుడు ఆర్థిక స్థితిగతులు సరిగా ఉండేవి కాదండి. ఎలా ఉండేవంటే అప్పుడు బండ మీద ఒక చీర, ఒంటి మీద ఒక చీర, బండ మీద ఒక గుడ్డ, ఒంటి మీద ఒక గుడ్డ అనేవాళ్ళు అనమాట పూర్వం సామెత. ఇంతకు మించే ఉండేవి కావు. ఒకవేళ కావాలి అనుకుంటే ఎవరన్నా కొంచెం స్థితిగతులు బాగుండి వాళ్ళు మూడో చీర పెట్లో, బీరువాలు లేవండి ఆ రోజు. అధిక ధన సంపన్నులకి మాత్రమే ఇనప బీరువాలు ఉండేవి. బీరువాలు కూడా ఈ రోజుల్లో లాగా ప్రతి బజార్లో రేకులతో చేసి అమ్మటం ఉండేది కాదండి ఆ రోజు. ఇనప పెట్టలేము ధనము దాచుకోవడానికి, నగలు దాచుకోవడానికి, ధనము ఎలాంటి సంపద అయినా బ్యాంకులు కూడా పెద్దగా వాడుకలో ఉండేవి కాని రోజుల్లో పెద్ద ఇనప పెట్టెలు ఉండేవి. అవి ఎలా అంటే ఇప్పుడు మన నాగబంధం వేస్తున్నారు చూసారా, నాగబంధం అని చెప్తున్నారు, అంత గట్టి ఇనపెట్టెలు ఉంటాయన్నమాట. అవి రెండు కీసుండి బ్యాంక్ లాకర్ టైప్లో ఉండేవి, ఇంకొన్ని ఇంకొంచెం బాగా ఉండేవి. అలా ఉన్న రోజుల్లో అన్నమాట అత్యధికంగా ధనం ఉన్న వాళ్ళకు మాత్రమే ఇనపెట్టెలు కూడా ఉండేవండి. అయితే ఇంకా ఇప్పుడు బట్టలు ఎలా వస్తాయి? కనీసం ఎలాంటి సంపద లేక చెమట ఓర్చితేనే కానీ భోజనం జరగని రోజుల్లో బట్టలకు కొదవే కదండి. ఆ విధానంలో భాష సరిగా లేక, అర్థం కాక పండగ రోజు కూడా పాత చీరైనా అనేది ముతక సామెతగా ప్రస్తావించబడిందండి. ఇప్పటికి కూడా నానుల్లోనే ఉంది. ఇక నుండి అలా అనుకోవద్దు, మీ అందరూ పండగ రోజు కూడా పాత చీరైనా అని అనుకోండి అని మన వాట్సాప్లో అలా ఫార్వర్డ్ చేస్తున్నారు. ఏదైనా ఒక మంచి న్యూస్ ఉంటే ఎవరికైనా ఒక కాలో చెయ్యో విరిగో లేదా ఒక చిన్న పిల్లలకి ఏదైనా డ్యామేజ్ అయితేనే ఎలా చెప్తున్నారు ఇప్పుడు, వాట్సాప్లో షేర్ చేసి అందరికీ హెల్ప్ చేయండి అని ఎలా చెప్తున్నారో అలాగే ఈ సామెత గురించి కూడా బాగా ప్రస్తావించబడింది. ఆ విధానంలోనే నాకు సుధా పిన్ని నిన్న పంపిందనమాట. ఈ సామెత నీకేమైనా ఉపయోగపడుతుందేమో చూడవే పావని అని అంటే, సరే దీని గురించి ఆల్రెడీ ఇంతకుముందు ఒక చర్చ ఉంది, ఈ సామెత గురించి నాకు చెప్పాలో లేదో తెలియట్లేదు పిన్ని అని కూడా నేను అన్నాను. అయితే చెప్పొచ్చు, చెప్పకూడదేముంది. దాని నుండి బయటకు రప్పించడం కోసమే, ఒక మూర్ఖమైన మాట నుండి స్త్రీలని కించపరిచే విధానం నుండి బయటకు తీసుకురావడం కోసం ఈ సామెత చెప్పొచ్చండి. ఏమని? వస్త్రము, మడుగు అంటే వస్త్రము అని అర్థం. అప్పట్లో ఉన్న ఆర్థిక స్థితిగతులను బట్టి పండగ రోజు చీర కొనుక్కోవడం కూడా చాలా కష్టం అన్నమాట. ఎలా ఉండేదంటే పంటలు కూడా సరిగా ఉండేవి కాదండి. ఇప్పట్లాగా ఎకరానికి ఒక 5 బస్తాలు పండటం, 10 బస్తాలు పండటం, ఇంకా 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 పెరిగి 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 ఇప్పుడు ఎకరానికి 30 బస్తాలు, 40 బస్తాలు, 50 బస్తాలు, మేమైతే 100 బస్తాలు పండించాం చూసారా అంటారు కొందరు ఒక ఎకరానికి. అంటే పంటలో అలాంటి సమృద్ధి వచ్చి ఆర్థిక స్థితిగతులు ఇబ్బందులు లేకుండా అందరూ చాలా వరకు ఒడ్డెక్కారు. ఎలా అంటే ఇంకా చెప్పాలంటే ఇటు పెట్టుబడి లేకుండా కూలి చేసుకునే కూలీలకి ఏంటంటే వాళ్ళ శారీరక శ్రమేనండి పెట్టుబడి. వాళ్ళు శరీరంతో కష్టపడతారు, కష్టపడ్డన్న వాళ్ళు కష్టపడతారు. రోజుకు 1000 రూపాయలు కూలి అయిపోయింది కదా వీళ్ళకి. పెట్టుబడి లేని కూలి, పెట్టుబడి లేని సంపద. అది ఎంతవరకు అంటే పాపం వీళ్ళ పరిస్థితి కూడా వాళ్ళ శరీర దారుఢ్యం ఉన్నంతకాలం మాత్రమే వాళ్ళు సంపాదించగలుగుతారనమాట. అలాంటి స్థితులు వచ్చి వాళ్ళు కొనుక్కుంటున్నారు, వీళ్ళు కొనుక్కుంటున్నారు, అందరూ వాళ్ళు అదే పట్టు చీర కట్టుకెళ్తున్నారు, వీళ్ళు అదే పట్టు చీర కట్టుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే బాగా అతిగా కష్టపడి ఆడవాళ్ళు కూడా చాలా బాగా కష్టపడి, అంటే నాటు వేయటం, కోత కోయటం, మరి దీనికి తోడు ఒక ఎకరానికి వచ్చేసి 4-5 మెంబర్స్ తోటే పని జరిగిపోయిద్ది అనమాట. అప్పుడు ఏమవుతుందంటే ఎకరానికి 3000 కూలి అనుకోండి, అది ముగ్గురు కానీ ఇద్దరు కానీ పంచుకుంటారు. కొందరు చేయగలిగిన మహిళామణులు ఉన్నారండి, వాళ్ళు ఏం చేస్తారు, ఇద్దరే కోస్తారు, దృఢంగా ఉంటారు, ఆ ఇద్దరే కోస్తారు. ఇక సాయంత్రం ఇంటికి వచ్చి నడుము నొప్పులు అనేది అది వేరనుకోండి. ఏంటంటే ఆడవాళ్ళకి ఆ సంపాదించుదామన్న పట్టుదలతోటి అలా చేస్తారనమాట. ఈ విధంగా సంపాదించి ఇంకా చెప్పాలంటే సంపద ఉంది అనుకునే మహిళల దగ్గరే అంత సౌకర్యం ఉండదు. ఎందుకంటే సంపద ఉందిలే అని ఇంట్లో కూర్చుంటారు, వీళ్ళేమో వీళ్ళు బయటికి వెళ్ళలేరు, రూపాయి సంపాదించలేరు. భర్త మీద ఆధారపడి చీర కొనుక్కోవాలన్నా నాకు చీరకు డబ్బులు ఇవా అని అనాలి. అలా కాకుండా ఇప్పుడు అందరికీ సౌకర్యవంతంగానే ఉంటుంది కాబట్టి ఇప్పుడు బట్టలకేం కొదవండి. ఇంకా చెప్పాలంటే ఈ బట్టల మిల్లులు కూడా విపరీతంగా వృద్ధిలోకి వచ్చేసినాయి. ఎంతో బాగా ప్రతి చోట బట్టలు అమ్మటమే. ఆ బట్టల గురించి అంత గోల ఉంది కాబట్టి ఇప్పుడు పండగ పూట కూడా పాత చీర అక్కర్లేదు, కొత్త చీర కొనుక్కుని కట్టుకోగలుగుతున్నారు. అందువలన ముతక సామెత విరమించుకోమని నా విన్నపం అండి. ఆ ముతక సామెత ఏంటో నాకు ఒక్కసారి కూడా అనబుద్ధి అవ్వట్లేదు, కానీ మీ అందరికీ అయితే తెలుసు కదా, ఇంకా తెలియదేముంది. ఈరోజు ఈ ఒక్క సామెతతోటే ఫుల్ స్టాప్ పెడుతున్నాం. బాయ్ అండి. మరి రేపు ఇంకొక సామెతతో కలుసుకుందాం.